దాదాపు మనం చాలామంది ముఖ్యమంత్రులను చూసాం. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి రేవంత్ రెడ్డి గారు బూడిపుటాని జరుగుతుందని, లేకపోతే నా ప్రభుత్వాన్ని కూల్చాలని ప్రయత్నం చేస్తుండ్రని, లేకపోతే నా వెనకాల ఏదో పెద్ద కుట్ర జరుగుతుందని మాట్లాడడం అంటే ముఖ్యమంత్రి గారు తాను బలహీనంగా ఉన్నాడని మనకు చెప్పగానే చెప్తున్నాడు. ముఖ్యమంత్రి బలహీనంగా ఉంటే ప్రభుత్వం బలహీనంగా ఉంటుంది, ముఖ్యమంత్రి బలహీనంగా ఉంటే రాష్ట్రం బలహీనంగా ఉంటుంది. కొడంగల్లో ఆయన సొంత నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారిపై మాట్లాడిన విధానం ఒక్కసారి చూస్తుంటే స్పష్టంగా అందరికీ ఏమర్థమవుతుందంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి బాగాలేదనేది మనకు అర్థమవుతున్నది. ఏ సర్వే రిపోర్ట్లు అవసరం లేదు. ఏ విధమైతే ఆవేదనపూర్వకంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడినరో ఆయన సొంత నియోజకవర్గంలో, దాంతోనే స్పష్టంగా బయట మనకు అందరికీ అర్థమవుతున్నది ఏదో పరిస్థితి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి బాగాలేదని. అదొకటే కాకుండా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం చాలా నాకు బాధ కలిగింది, కొంచెం నాకు నవ్వేసింది, నవ్వు కూడా వచ్చింది. ఇక వంశీరెడ్డి గారు గెలవకపోతే లేకపోతే కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే ఆ నియోజకవర్గానికి ఏమీ రాదు అన్నట్టు మాట్లాడినారు. అది తప్పు అని నేను భావిస్తున్నాను. ఆయన ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఎంతో కోరికతో మేము ఆ ప్రాంత ప్రజలు ముఖ్యమంత్రిగా మిమ్మల్ని గెలిపించారు. ఆ ప్రాంత ప్రజలకు మీరు రుణపడి ఉండాలి. మీరు ఏదైతే వాగ్దానం ఇచ్చిండ్రో, మీరైతే ఇనాగ్రేషన్ చేసిండ్రో అవన్నీ ప్రజల యొక్క హక్కు, మీది కావు ముఖ్యమంత్రి గారు, అది మీ హక్కు కాదు. అది ఒక పార్టీకి ఎన్నికలు వేస్తే, ఒకసారికి ఎన్నికలు ఒక పార్టీకి వేస్తే ఇస్తాం లేకపోతే ఇయ్యమనేది మీ హక్కు కాదు. కొడంగల్ ప్రాంత ప్రజలు మీరు ముఖ్యమంత్రి అయితే ప్రాంతం బాగుపడుతున్న ఆలోచనతో వేసినటువంటి ఓట్లు, మీరు పెట్టిన ఇనాగ్రేషన్ చేసిన ప్రతి ఒక్క ప్రాజెక్టే కానీ, రోడే కానీ, కాలేజీ కానీ ఏదైనా కూడా అది కొడంగల్ ప్రాంత ప్రజల యొక్క హక్కు అని చెప్తుంది. అది ముఖ్యం. ఇంకా చెప్పాలంటే వికారాబాద్ ప్రాంత ప్రజల యొక్క హక్కు, మన జిల్లా యొక్క ప్రాంత ప్రజల యొక్క హక్కు అదంతా. దయచేసి అది గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను.